నమస్తే మిత్రులారా, నిజంగా ఒక బాధ కలిగించేటువంటి అంశం ఇది. ఎందుకంటే ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy మీద దాడి చేశారు. అంటే రాజకీయంగా ఎదుర్కోవాలంటే, తన ప్రత్యర్థులను ఎదుర్కోవాలంటే ఆ పార్టీ కంటే వీళ్ళు ప్రజలను ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి, లేదా ప్రజలను ఆకట్టుకునేటువంటి హామీలు ఇవ్వాలి. అలాంటి పథకాలతోటో, అలాంటి సంక్షేమంతోటో, అలాంటి హామీలతోటో మీరు ప్రజల నుంచి మన్నన పొందాలి, ప్రజల మనసును గెలుచుకోవాలి. కానీ ఈ విధంగా దాడులు చేయడం వల్ల ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy మీద కృష్ణా జిల్లాలో దాడి జరిగింది. రాయి తీసుకొని పూలతోని కలిపి రాయి తీసుకొని కొడితే ఆయన కంటికి పైన ఈ ప్రాంతంలో తగిలి మొత్తం ఇక్కడ మీరు చూడవచ్చు క్లియర్గా ఈ కన్నుకు కూడా కాస్త నలుపెక్కిందనమాట, రక్తము కారిపోయింది. అంటే ఇది ఎవరు చేసిరంటే ఇప్పుడు దాకా మనకు తెలుస్తున్నటువంటి విషయాలు చూస్తూ ఉంటే టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు, గూండాలు, అగంతకులు కొంతమంది దాడికి పాల్పడ్డట్టు తెలుస్తూ ఉంది. అంటే ఎలాంటి రాజకీయము జరుగుతూ ఉందో ఒకసారి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఏపీలో టీడీపీ ఎలాంటి రాజకీయం చేస్తూ ఉంది, జనసేన ఎలాంటి రాజకీయం చేస్తూ ఉంది, బీజేపీతోని పొత్తు కలిసిన తర్వాత ఎలాంటి దుర్మార్గాలకు పాల్పడతా ఉన్నారు వీళ్ళు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి మిత్రులు. ఎందుకు ఈ దాడి చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడాల్సి వచ్చింది అనేది ఒకసారి మీరు ఇక్కడ చూస్తే, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా దండలు ఏర్పాటు చేసి ఈ గుంపులో చేరి రాళ్ళు విసిరితే ఇగో చూడండి దెబ్బ తగిలింది. ఇగో చూడండి, ఎందుకు ఈ దాడి చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి దాష్టికాలకు పాల్పడుతున్నారు అంటే నేను ఒక సినారియో చెప్తా మిత్రులారా. అంటే ఎట్లా గెలిచేటువంటి స్కోప్ లేనప్పుడు అసహనం కోల్పోయి ఎలాగో మనం గెలవడం లేదు అని చెప్పేసి ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారా? ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడే అధికారంలోకి రాలేదు మీరు, అధికారంలోకి వచ్చే అవకాశాలు కనపడతలేవు అని చెప్పేసి ఇప్పుడే ఎన్డీఏ మా పక్షాన ఉంది కదా, పైన ఉన్నటువంటి మోడీ నా పక్షాన ఉన్నాడు, నేను రాళ్ళేస నడుస్తుంది, ఏం చేసా నడుస్తుంది అని చెప్పేసి ఈ దాడులకు పాల్పడతా ఉన్నారా? ఏం చేస్తా ఉన్నారు అనేది ఏపీ ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఒక్కసారి ఇక్కడ చూస్తే మిత్రులారా, ఇక్కడ చూడండి, ఈయన జగను ఏం చేసిండంటే ఫస్ట్ సిద్ధం సభలు పెట్టిండు. సిద్ధం సభలు పెట్టి సిద్ధం సభలు విజయవంతంగా పూర్తయిపోయినాయి. అన్ని సభలు ఒకదాని మించి ఒకటి రికార్డు స్థాయిలో జనాలు రావడము, ఆ సభలు సక్సెస్ కావడం జరిగిపోయింది. అది అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఇక్కడ చూస్తే మేమంతా సిద్ధం అని చెప్పేసి జిల్లాల టూర్ను స్టార్ట్ చేసిండు. బస్సు యాత్ర. బస్సు యాత్ర ఎక్కడ స్టార్ట్ అయ్యింది అయ్యా అంటే ఒకసారి మీరు ఇక్కడ చూస్తే ఒక్క నిమిషం, బస్సు యాత్ర కడప పులివెందులలో స్టార్ట్ అయింది. కడపలో స్టార్ట్ అయినటువంటి బస్సు యాత్ర కడప నుంచి కర్నూలు, కర్నూలు నుంచి అక్కడి నుంచి అనంతపురము, ఉమ్మడి జిల్లాలు చూసుకుంటే చిత్తూరు, దీని తర్వాత నెల్లూరు, ఈ ప్రకాశం తర్వాత నిన్ననో మననో గుంటూరు పోయిండు. ఇప్పుడు కృష్ణా జిల్లాకి ఎంటర్ అయ్యిండు. కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అయిన అంటే ఆల్మోస్ట్ ఉమ్మడి జిల్లాల వారిగా చూసుకుంటే ఇవి ఒక 4, ఇవి ఒక 4, దాదాపు 8 జిల్లాలు పూర్తిగా వస్తూ ఉన్నాయి. 8 జిల్లాల్లో పర్యటన తర్వాత జనం నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వస్తూ ఉంది జగన్కి. అంటే ఊహించిన దానికంటే ఎక్కువ పబ్లిక్ వస్తూ ఉన్నారు. ఎప్పుడైతే టీడీపీ, బీజేపీ, ఈ జనసేన ఈ గుంపంతా ఏకమైందో ఆ గుంపుకు ఆ కూటమికి ఎక్కడ ప్రజలు కరువైపోయినారు. ఒకసారి ఆ వీడియో కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా, ఒక్కసారి చూడండి. ఇగో ఇది టీడీపీ సభల పరిస్థితి ఈ విధంగా ఉంది. చంద్రబాబు సభల పరిస్థితి ఇట్లా ఉంది. ఒకసారి చూడండి, జనం కరువు, ఎవరు లేరు.
మీద అభిమానంతో మళ్ళీ అడుగుతున్నా,
చూడండి, ఇగో
ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఎంత కష్టపడతారో చూశారు.
ఇగో ఇక్కడ చంద్రబాబు సభలకు జనం కరువయ్యారు, ఎక్కడ కూడా కనపడతలేరు. అదే జగన్ సభలకు ఒకసారి చూడండి, ఇక చూడండి ఎట్లా ఇసుకేస్తే రాలనంత జనము ఇక్కడ జగన్కు వస్తూ ఉన్నారు. ఈ ఆదరణ చూసి ఓర్వలేక ఇలాంటి దాడులకు పాల్పడతా ఉంది ఈ మూక. ఇలాంటి అల్లరి మూక, ఇలాంటి రౌడీ మూక రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే, రేపు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. రాజకీయంగా ఎదుర్కోవాలంటే జగన్ కంటే మంచిగా నేను పరిపాలన అందిస్తాను, జగన్ కంటే నేను అద్భుతంగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతా అని చెప్పేసి ఓట్లు అడగాలి. కానీ ఇలా భౌతికంగా దాడులు చేసి, ఇలా భౌతికంగా గాయపరిచి ఈ విధంగా ఇబ్బందులకు గురి చేస్తే ఓట్లు పడతాయి అనుకుంటే చంద్రబాబు నాయుడు, అది దానంత మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. సో కాబట్టి ఏపీ ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆదరణ వస్తుంది, దీన్ని డైవర్ట్ చేయాలి, దీన్ని కంప్లీట్గా మరి ఒక ఇప్పుడు కొత్త డ్రామా ఆల్రెడీ స్టార్ట్ చేసి ఇప్పటికే సోషల్ మీడియాలో ఇప్పుడే తెలిసి కూడా ఒక అర్ధ గంట అవుతా గంట అవుతా ఉంది. ఇప్పుడే కొత్త డ్రామా స్టార్ట్ చేసి ఇది మరొక కోడి కత్తి అని చెప్పేసి మరొక ఇదని చెప్పేసి ఒక డ్రామాని అప్పుడే ఈ టీడీపీ పచ్చ మీడియా కావచ్చు, టీడీపీ బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్ అప్పటికే స్టార్ట్ చేసింది సోషల్ మీడియాలో కూడా. సో కాబట్టి ఏపీ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఈ 40 రోజులు మీకు చాలా క్రూషియల్, చాలా ఏమంటారు ఇంపార్టెన్స్ ఉన్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఈ 40 రోజులు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దుర్మార్గాలు ఇంకా చాలా చేస్తుంది టీడీపీ బ్యాచ్ కావచ్చు, ఈ పచ్చ బ్యాచ్ కావచ్చు, ఈ గుంపుల మంద మొత్తం కలిసి ఇంకా చాలా దారుణాలకు ఒడిగడతారు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ టీడీపీని మీరు పూర్తి స్థాయిలో అది చేస్తే తప్ప ఏపీ బాగుపడేటువంటి అవకాశాలు కనపడతలేవు. కాబట్టి ఈ దాడి ప్రజాస్వామ్యంలో ఈ దాడిని ఎవరు కూడా అంగీకరించరు, ఎవరు కూడా స్వాగతించరు. ప్రతి ఒక్కరు, ప్రతి బిడ్డ, మేధావుల కానుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ దాడిని ఖండిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు.